శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు పదహారవ శ్లోకం నేర్చుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సుఖదుఖములను సమానంగా చూడాలి, ద్వంద్వాలకు అతీతంగా ఉండే స్థితిని సాధించుకుంటే అది మోక్షము పొందే యోగ్యతను ఇస్తుంది అని ఉపదేశించారు. ఈ శ్లోకంలో ధీరః అని చెప్పారు. అంటే బుద్ధిని ప్రేరేపించుకోవాలి అని ఇంతకు ముందు శ్లోకంలో చెప్పారు. ఈ ద్వంద్వాలకు అతీతంగా ఉండే స్థితిని పొందాలంటే ఏ రకంగా బుద్ధిని ప్రేరేపించుకోవాలి, ఏ రకమైన జ్ఞానాన్ని పెంచుకోవాలి అనేది పదహారవ శ్లోకంలో చెప్తున్నారు. నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టాంతః త్వనయోస్తత్వదర్శిభిః. లోకంలో రెండు రకాల పదార్థాలు ఉన్నాయి. ఒకటి ఆత్మస్వరూపము, ఇంకొకటి మిగిలినవన్నీ. ఇప్పటి వరకు పరమాత్మ ఆత్మ దేహము అని మాత్రమే మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాం. ఒకటి ఆత్మ, ఆత్మ కాక మిగిలినవి. ఈ రెండింటిని జాగ్రత్తగా పరీక్షిస్తే ఈ రెండింటిలో శాశ్వతమైనది ఏది అంటే మూడు కాలాలలోనూ ఉండేది ఏది అంటే ఇంతకుముందు ఉన్నది, ఇప్పుడు ఉంటున్నది, ఉండబోయేది. ఈ మూడు కాలాలు భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము. ఈ మూడు కాలాలలోనూ ఉండేది ఏది అంటే ఆత్మస్వరూపము. ఎందుకంటే ఇంతకుముందు మనం చెప్పుకుందాం, ఆత్మస్వరూపము నిత్యమైనది, మూడు కాలాలలోనూ ఉంటుంది అని. ఆత్మ కాకుండా మిగిలినవన్నీ మూడు కాలాలలోనూ ఉండదు. పుడుతుంది, తర్వాత నశిస్తుంది. ఏదో ఒక కాలంలో మాత్రమే ఉంటుంది. పరమాత్మ వీటికి పేర్లు పెట్టారు. ఏమని? మూడు కాలాలలోనూ ఉండే ఆత్మస్వరూపానికి అంటే నిత్యమైన దానికి సత్ అని, మిగిలినవన్నీ అంటే అనిత్యములకు అసత్ అని పేరు పెట్టారు. ఈ రెండు పదార్థాల స్వభావాన్ని గమనించాలి.
నాసతో విద్యతే భావః న అసతః విద్యతే భావః. అనిత్యమైన దానికి పరిమితి ఉన్నది. భావః అంటే పరిమితి, విద్యతే అంటే ఉన్నది. అంటే ఆత్మ కాకుండా మిగిలిన వాటికి పరిమితి ఉన్నది. వీటికి రకరకాల పరిమితులు ఉన్నాయి. కాలం చూస్తే ఒక కాలంలోనే ఉంటుంది, ఒకే చోట ఉంటుంది, అన్ని చోట్ల ఉండదు. సో కొన్ని పరిమితులకు లోబడి ఉంటుంది మిగిలిన పదార్థాలన్నీ. ఆత్మస్వరూపం మాత్రము ఏ పరిమితులకు లోబడి ఉండటము లేదు. మూడు కాలాలలోనూ ఉంటుంది, సర్వత్రా వ్యాపించి ఉంటుంది. నాభావో విద్యతే సతః న అభావః విద్యతే సతః. సత్ అంటే నిత్యమైన దానికి పరిమితి లేదు, అపరిమితమైన స్వరూపము. నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః. ఈ భావము బలంగా వస్తే, అంటే ఈ భావము తెలుసుకుంటే అతనికి తత్వదర్శనము కలుగుతూ ఉన్నట్లు. ఈ విషయాన్ని ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. ఈ రెండింటి యొక్క అంతః అంటే తత్వము ఎవరు చూశారు అంటే తత్వజ్ఞానము కలిగిన వారు చూశారు. ఈ సత్ అసత్ అనే పదార్థాల యొక్క తత్వాన్ని అంటే స్వభావాన్ని ఎవరు జాగ్రత్తగా గమనించారు అంటే తత్వజ్ఞానులు గమనించారు. కాబట్టి మనం కూడా తత్వజ్ఞానులు వెళ్ళిన మార్గంలోకి వెళ్ళి ఈ సదసత్ వివేకాన్ని పెంచుకొని సత్ శాశ్వతమైన పదార్థాలు ఏమిటి, అసత్ అశాశ్వతమైన పదార్థాలు ఏమిటి, వీటి స్వభావాలు ఏమిటి, వీటి పరిమితులు ఏమిటి తెలుసుకొని సుఖదుఖాలు శీతోష్ణాదులు అన్నీ అసత్తులు అశాశ్వతాలు అని నిర్ణయించుకొని ఎంతటి సుఖమైన విషయమైనా సరే అది దుఃఖానికి దారితీయవలసినదే అని గమనించుకొని ఎంతటి ఇష్టమైన వస్తువైనా సరే అది శాశ్వతము కాదు, అశాశ్వతము, వాటికి ఒక కాలపరిమితి ఉంటుంది అని తెలుసుకొని వాటిని భరించటము నేర్చుకో అని శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశము చేస్తున్నారు.
నాసతో విద్యతే భావః నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. అసత్తు అనుదానికి ఉనికియే లేదు, సత్తు అనుదానికి లేకుండట అనేది లేదు. ఈ విధముగా రెండింటి యొక్క వాస్తవ స్వరూపములను తత్వజ్ఞాని అయిన వాడే తెలుసుకును. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.